హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు గోబీ మంచూరియా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ని తీసుకుని చిన్నగా ముక్కలుగా చేసుకొని పక్కకు ఉంచుకోవాలండి. నేనైతే ఈ కప్పుతోటి 2 కప్పులు వరకు తీసుకున్నానండి. ఈ ముక్కలు మరీ పెద్దవి కాకుండా చిన్న సైజులో చేసుకోవాలి.
ఒక గిన్నెలో వేడి నీళ్ళు అయితే వేడి చేసుకోవాలండి.
ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక కాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీటిలో వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడకనించాలండి. ఎక్కువసేపు ఉడకనించకూడదు, మెత్తగా అయిపోతాయి. అలా తీసుకుని నార్మల్ వాటర్లో వేసుకోవాలండి. నార్మల్ వాటర్లో వేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై కాకుండా బాగుంటుంది. దీంట్లో ఈ ముక్కలని ఒక ప్లేట్లో తీసుకున్నాక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా వేసుకొని ఇలా ముక్కలకంతా పట్టేలాగా మంచిగా కలపాలండి. కలిపిన తర్వాతకి ఉప్పు వేసుకోవాలి తగినంత. వేసుకున్నాక 2-3 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసి పల్చగా కాకుండా ఇలా ఈ విధంగా మొత్తం వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇది కలిపి పక్కన పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక కొద్ది కొద్దిగా తీసుకొని ఆ ముక్కల్ని మాత్రం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారే వేయకూడదు, నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా రెండోసారి కూడా వేసుకోవాలి. ఒక్కసారి వేస్తే ఫ్రై కావు కాబట్టి నేను 2 విధాలుగా వేస్తున్నాను. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక వీటిని పక్కన ఉంచుకో. మరొక గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్ వేడయ్యాక చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ చిన్నగా చాప్ చేసి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కాకుండా మామూలుగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్న దాంట్లో సోయా సాస్ 2 స్పూన్స్, టమాటా సాస్ ఒక 2 స్పూన్స్, రెడ్ చిల్లీ ఒక పావు స్పూన్, మిరియాల పౌడర్ కొద్దిగా ఒక స్పూన్ అనమాట వేసుకొని ఇలా మొత్తం ఫ్రై చేయాలి. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేశాక దీంట్లోకైతే మనము ఒక కప్పు వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ మరిగే వరకు 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని ఇలా కొంచెం నీటిలో చేసుకొని ఇలా ఉన్నదానిని ఆ మరుగుతున్న నీటిలో అయితే ఉండలు లేకుండా కలుపుకొని అలా వేసుకోవాలి. ఇది త్వరగా ఇది చిక్క పడుతుందండి. ఇది చిక్కగా ఉండడం కోసం అనమాట. ఏమంటే త్వరగా అయిపోతుంది. అలా అయిన తర్వాతకి కొద్దిగా ఉప్పు మాత్రం వేసుకోవాలి. సాస్లో ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఇలా వేసుకున్న దాన్ని ఉంచి 2 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు వేయించుకున్న వాటిని మొత్తం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని మొత్తం ఆ మిశ్రమంలో కలిపేలాగా ఇలా మొత్తం కలపాలి. ఈ మిశ్రమం మొత్తము ముక్కలకి పట్టే విధంగా ఇలా మొత్తము కలుపుకోవాలండి. తర్వాత కొత్తిమీరను మాత్రం ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే అండి. లాస్ట్గా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గోబీ మంచూరియా అయితే మనకు రెడీ అండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నచ్చితే ట్రై చేయండి గోబీ మంచూరియా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.